2025 ipl కోసం జరిగిన మెగా auction సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయింది. 2 రోజులు జరిగిన ఈ మెగా ఆక్షన్ లో తమకు కావాల్సిన ప్లేయర్స్ కోసం అన్ని ఫ్రాంచైజీలు కోట్లు కుమ్మరించాయి. మరి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మేనేజ్మెంట్ ఆక్షన్ లో ఎలా పర్ఫామ్ చేసింది, ఏ ఏ ప్లేయర్స్ ని కొన్నారు అండ్ వాళ్ళ స్క్వాడ్ ఎలా ఉందో ఈ వీడియోలో క్లియర్ గా డిస్కస్ చేద్దాం. ఆక్షన్ లో RCB మేనేజ్మెంట్ అయితే ఇంకోసారి జస్ట్ యావరేజ్ పర్ఫార్మెన్స్ చేశారు. కొన్ని మంచి పిక్స్ తీసుకున్నప్పటికీ ఓవరాల్ గా చూసుకుంటే RCB మేనేజ్మెంట్ ఆక్షన్ లో స్ట్రాంగ్ టీమ్ ను సెట్ చేయడంలో ఫెయిల్ అయ్యారని చెప్పాలి. viratkohli, Rajat Patidar, Yash Dayal ని మెగా auction కి ముందే రిటైన్ చేసుకున్న RCB ముగ్గురు మీద కలిపి 37 కోట్లు ఖర్చు చేశారు. అంటే 83 కోట్ల మంచి పర్స్ అమౌంట్ తో auction కి వెళ్ళింది RCB మేనేజ్మెంట్. బట్ auction లో మాత్రం మంచి పిక్స్ ఎక్కువగా చేయలేకపోయింది. ఫ్యాన్స్ అయితే RCB మేనేజ్మెంట్ కొన్న స్క్వాడ్ మీద ఫుల్ హ్యాపీగా లేరని చెప్పాలి. ఎందుకంటే మెగా auction కి ముందు నుండి ఎక్స్ RCB ప్లేయర్స్ ని కొంటారు అని ఫ్యాన్స్ చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. మిచెల్ స్టార్క్, కేఎల్ రాహుల్ లాంటి ఎక్స్ RCB ప్లేయర్స్ కోసం బిడ్ చేసి డ్రాప్ అయిపోయారు. స్టార్క్ కోసం 11 కోట్ల వరకు వెళ్లి ఢిల్లీ టీం కి వదిలేశారు. ఇంకా కేఎల్ రాహుల్ కోసం 10 కోట్ల వరకు బిడ్ చేసి మిడిల్ డ్రాప్ అయిపోయారు. రాహుల్ ని కూడా ఢిల్లీ కేవలం 14 కోట్ల ప్రైస్ కి పట్టుకెళ్లిపోయారు. ఫ్యాన్స్ అయితే రాహుల్ విషయంలో RCB మేనేజ్మెంట్ ని ఒక రేంజ్ లో ట్రోల్ చేస్తున్నారు. ఇక ఆర్టీఎం కార్డ్స్ యూజ్ చేయడంలో కూడా RCB అట్టర్ ఫ్లాప్ అయింది. Mohammed Siraj, Maxwell and Will Jacks లాంటి ప్లేయర్స్ రీజనబుల్ ప్రైస్ కి వెళ్ళిపోతున్న RCB మేనేజ్మెంట్ ఆర్టీఎం యూజ్ చేయకపోవడం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. మహమ్మద్ సిరాజ్ ని 12.25 కోట్లకి గుజరాత్ కి వదిలేశారు. మ్యాక్స్వెల్ ని 4.20 కోట్లకి పంజాబ్ కింగ్స్ కి వదిలేసింది. ఇక will jacks ని 5.25 కోట్లకి ముంబై ఇండియన్స్ కి వదిలేశారు. ఇదైతే ఎంటైర్ ఆక్షన్ లో RCB మేనేజ్మెంట్ చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్. Will jacks కోసం ఆర్టీఎం యూజ్ చేయట్లేదు అనగానే అంబానీ కొడుకు RCB ఓనర్ దగ్గరికి వెళ్లి షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ చేసుకున్నాడు. ఇక్కడే అర్థమవుతుంది అది ఎంత ఫూలిష్ డిసిషన్ అనేది. Will Jacks perfect T20 batsman and handy off spinner కూడా. ఆక్షన్ లో 10 నుంచి 14 కోట్ల వరకు వెళ్తాడు అనుకున్న ప్లేయర్ 5 కోట్లకు వచ్చినా సరే ఆర్టీఎం ఆప్షన్ ఉంచుకొని కూడా యూజ్ చేయలేదు RCB మేనేజ్మెంట్. ఇంకొక గమ్మత్తైన విషయం ఏంటంటే వెంకటేష్ అయ్యర్ కోసం RCB మేనేజ్మెంట్ 23 కోట్ల వరకు బిడ్ చేశారు. అదే 23 కోట్ల ప్రైస్ కి సిరాజ్, మ్యాక్స్వెల్, will jacks ముగ్గురు వచ్చేసేవాళ్ళు. ఇక్కడ మనకి క్లియర్ గా తెలుస్తుంది ఏంటంటే మేనేజ్మెంట్ ఎక్స్ RCB ప్లేయర్స్ ని తీసుకోకూడదు అని ఫిక్స్ అయిపోయారు. ఇది తెలియక ఫ్యాన్స్ ఏమో ex RCB players coming back to home అని పోస్టులు రెడీ చేసుకున్నారు. RCB మేనేజ్మెంట్ తీసుకున్న ప్లేయర్స్ లో కొన్ని మంచి పిక్స్ కూడా ఉన్నాయి. అవేంటో చూద్దాం. ముందుగా bhuvneswarkumar ని 10.75 కోట్లకు కొన్నారు. ఇదైతే RCB auction లో బెస్ట్ పిక్ అని చెప్పాలి. జాష్ హేజల్వుడ్ ని 12.50 కోట్లకు కొన్నారు. ఇది కూడా మంచి పిక్. ఫిలిప్ సాల్ట్ 11.50 కోట్లు. This is also good buy. Livingstone 8.75 కోట్లు. krunalpandya 5.75 కోట్లు. టిమ్ డేవిడ్ 3 కోట్లు. నువాన్ తుషారా 1.60 కోట్లు అండ్ రొమారియో షెపర్డ్ 1.50 కోట్లు. ఇలాంటి కొన్ని మంచి బైస్ కూడా చేశారు. ఓవరాల్ గా మెగా ఆక్షన్ లో RCB మేనేజ్మెంట్ పర్ఫార్మెన్స్ అయితే బిలో యావరేజ్ గానే ఉందని చెప్పాలి. RCB మేనేజ్మెంట్ అయితే ఆక్షన్ లో మొత్తం 19 మంది ప్లేయర్స్ ని కొన్నారు. ముగ్గురు ప్లేయర్స్ ని ముందే రిటైన్ చేసుకున్నారు. ఓవరాల్ గా స్క్వాడ్ చూసుకుంటే 22 మంది ప్లేయర్స్ ఉన్నారు. వీరిలో 14 మంది ఇండియన్ ప్లేయర్స్ ఉంటే 8 మంది ఫారెన్ ప్లేయర్స్ ఉన్నారు. మోస్ట్ ఎక్స్పెన్సివ్ ప్లేయర్ వచ్చేసి viratkohli. చూడాలి మరి ఈ స్క్వాడ్ తో RCB టైటిల్ కొట్టాలనే కల నెరవేరుతుందా లేదా అనేది.